లాయర్ గారు,
నేను కాదు సార్, నా పేరు వినాయకం. లాయర్ గారు ఇప్పుడే టిఫిన్ లాగించేసి లోపల ఉన్నారు, వెళ్ళండి.
ఏమిటి గోంగూర మాంసమా? పెట్టి పుట్టాలయ్యా. చింత చిగురు రొయ్యలు కూడానా? ఏమిటి ఈ సీజన్లో చింత చిగురు ఎక్కడ దొరికిందయ్యా నీకు? భలే భలే, దంత సీరంటే నీదేనా నిజంగా? నేనా? నాదే ఉందిలే. 2 గుడ్లు, చేపలు, మాంసం, రొయ్యలు, పప్పు, సాంబారు, పచ్చడి. రేపు ఇంటికి భోజనానికి వస్తున్నా. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ చెప్పావు చూడు, అవన్నీ జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టించు. వస్తాను, ఉంటాను. నమస్కారం, కూర్చోండి. Kindly be seated.
నా పేరు మధు, నేను ఇంజనీర్ని.
దాందే ఉందిలేండి. భోంచేశారా?
లేదు,
అయ్యో, భోంచేసారా పోయారా? టిఫిన్ టైం దాకా మాట్లాడుకునే వాళ్ళం.
నేను ఈ మధ్యనే ఈ ఊరు వచ్చాను. నాకు సలహా కావాల్సి వచ్చింది. బయట మీ చూసి వచ్చాను.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్. అలాగే చెప్పండి, మళ్ళీ నాకు టిఫిన్ టైం అవుతుంది.
4 ఏళ్ల క్రితం మాకు పాప పుట్టింది. డెలివరీ టైంలో ఇబ్బంది, నా భార్యకి మళ్ళీ పిల్ల పుట్టని చెప్పారు. ఆ ఉన్న ఒక పాప ఈ మధ్య యాక్సిడెంట్లో చనిపోయింది.
అరే, I'm so sorry sir.
నా భార్య ఒంటరితనంతో బాధపడుతుంది. అందుకోసం ఎవరి బిడ్డనైనా పెంచుకోవాలని మీ సలహా తీసుకుందామని వచ్చాను.
చట్టరీత్యా ఇంకొకరి బిడ్డను పెంచుకోవచ్చు, తప్పులేదు కదా.
నాకు ఈ ఊరు కొత్త, ఈ విషయంలో మీరే హెల్ప్ చేయాలి.
ఓకే ఓకే, దానికే ఉందిలేండి. Vinayakam, Vinayakam come on.
Sir, Tiffin ready sir. వడలు బాగున్నాయి సార్, నేను తిని చూశాను సార్.
మావాడే సెవెన్ టైప్లండి, వాడి తినంది నాకేది పెట్టడు. చూడు వినాయకం, నీకు పిల్లలు ఉన్నావు
నాకు మా ఆవిడకి కలిపి 6 ఆడపిల్లలండి.
అంటే
ముగ్గురు నా పోలికండి, 3 సంవత్సరాలండి.
నీ పోలికలు కాదు కదా?
మా ఆవిడ పోలికేనండి.
Very good, very good. చూడు, మేమిద్దరం కలిసి మీకు వస్తాం. ఓసారి మీ ఆవిడతో మాట్లాడాలి.
ఏంటయ్యా ఈ ఆరుగురు పిల్లలోని ఈ సంటిదాన్ని వాళ్ళకి ఇచ్చేయాలా?
అవునే, పెంచుకోవడానికి.
ఆహా, ఆ మాట చెప్పి ఆ బాబును ఆ నుంచి ఈడకి తీసుకొచ్చింది ఈయనేనా?
అవును, ఆయనేనే.
ఏంటండి అయ్యా ఈ సంటిదాన్ని మీకు ఇచ్చేయాలా? నువ్వు పెంచుకుంటావా?
నాకు కాదమ్మా, నాకు డజన్ల మీద గ్రోసుల మీద ఉన్నారు, వీరు పెంచుకుంటారు. ఊరికే ఇక్కర్లా, డబ్బులు ఇప్పించేస్తాను. ఇచ్చేయమా?
ఆ డబ్బు నీ పాడి మీద కప్పించుకోవయ్యా.
సరస్వతి, ఆయన మా అయ్యగారే.
అయ్యగారా రొయ్యగారా?
రొయ్య ఎక్కడ రొయ్య?
నీ పాడి మీద ఆ మొహం చూడు, సగం చీకేసిన తాటంకల మొహం.
ఆపేయ్ ఆపేయ్.
నోరుము ఇవయ్యా, పెద్ద చెప్పొచ్చావు. బిడ్డని ఇయ్యాలంట బిడ్డని. చెట్టు కాయ భారం కాదు, తల్లికి బిడ్డ బరువు కాదయ్యా. ఎందుకయ్యా పెద్ద చదువుతావు?
ఓ
అసలు చదివే పైకొచ్చావా, కాపీలు కొట్టి పాసేవా అని.
మధు గారు, ఈవిడ నా జీవిత రహస్యాలన్నీ ఒక్కొక్కటే బయటికి లాగేటట్టుంది. తొందరగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. లేవండి.
తమరేమనుకోకండి, సారీ సార్.
చాలేవయ్యా, బిడ్డ నమ్మమ్మని అడగడానికి వచ్చిన గొడ్డు మాత్రం నువ్వు బతిమాలుతున్నావు.
నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు నోరు మూసుకోవే.
ఒరేయ్, సారీలు చెప్పి కాళ్ళు పట్టుకుని ఇంకా ఇంకా నన్ను తిట్టించకరాని పుణ్యం ఉంటుంది.
కొద్దిగా కాఫీ తాగి వెళ్ళండి సార్.
కాఫీయా? వదిలే నాయన వదిలే. మీ ఆవిడ పెట్టిన తద్దినం భోజనంతో పొట్ట పేలిపోయేలా ఉంది. అర్జెంటుగా ఇంటికెళ్ళి అంత విరోచనం మందేసుకుంటే కానీ ఇది బాగుపడేయట్లేదు. అమ్మో,
లాయర్ గారు ఉన్నారా?
భోంచేస్తున్నారండి.
సరే, తర్వాత వస్తాను.
మధు గారు రండి రండి. ఇప్పుడే భోజనం పూర్తి చేసి వచ్చా. మంచి పిట్ట మాంసం దొరికింది, ఓ పట్టు పట్టేశా. మీరు భోంచేసా.
మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను.
మీ ఫేస్ అలా కాకరకాయ వేపులా ఉండడం చూసి ఇదేదో సీరియస్ మ్యాటర్ అనుకున్నా. రండి రండి. వినాయకం,
వస్తున్నాను సార్.
మంచి బంగాళదుంప బజ్జీలు, మసాలా టీ.
సరిగ్గా నేను ఇప్పుడు అవే తిని టీ తాగి మరీ వస్తున్నాను సార్.
నీ బొంద, నువ్వు తిన్నదాని గురించి కాదురా అడిగేది. నాకు 3:30 గంటల కల్లా సిద్ధం చేయాలి. మీరు రండి సార్.
అలాగే సార్.
ఏమిటి ఎలా వచ్చారు? 1 minute, 1 minute. Hello, ఎవరు? హనుమంతరావు గారా? <laughs> ఏమిటి విశేషాలు? అలాగా? అయితే రేపు మీ ఇంటి భోజనానికి వచ్చేస్తున్నా. ఏమిటి రేపు మీరు బయటకు వెళ్తున్నారా? అయితే ఇవాళ సాయంత్రం టిఫిన్కి వచ్చేస్తా. <laughs> ఉంటాను. చెప్పండి, ఏమిటి విశేషాలు?
బంటి తన కూతురంటూ ఎవరో ఒక అతను వచ్చాడు.
వాము పెట్టని పచ్చిమిరపకాయ బజ్జీలు తిన్నట్టుందే.
అతని భార్యకి ఎవరితోనో సంబంధం ఉండాలో పుట్టిన పిల్ల ఈ బంటి అంటున్నాడు.
అరే, నూనె పెట్టని ఆవకాయలా తమాషాగా ఉందే.
ఇన్నాళ్ళు ఆశ్రమంలో ఉంచాం, ఇప్పుడు తీసుకెళ్ళడానికి అక్కడికి వెళ్ళాం, ఇచ్చేయండి గొడవ చేస్తున్నాడు.
అతను అలా గొడవ చేస్తుంటే మీరేం చేశారు?
ఆలోచించి ఆలోచించి ఇప్పుడే అనాథాశ్రమానికి వెళ్ళొస్తున్నాను.
ఎన్నింటికి వెళ్ళారు?
12ంటికి.
అయితే భోజనానికి ముందేనన్నమాట.
ప్లీజ్ కాస్త సీరియస్గా తీసుకోండి.
ఇక పోపు పెట్టని చారంత సీరియస్గా వింటా. ఈ ప్రశ్న జవాబు చెప్ప. మీరు అనాథ శరణాలయానికి వెళ్ళారన్నారు కదా, మరి ఫాదర్ ఏమన్నారు?
ఫాదర్ సెబాస్టియన్ లేరు, ఆయన చనిపోయారు.
ఎప్పుడు?
కింద నెల 14వ తారీఖున మధ్యాహ్నం అనుకుంటాను, తెలీదు.
ఎన్నింటికి? టైము? అంటే అంటే భోజనానికి ముందో తర్వాత తెలియకుండా పోయిందే. Bad luck. లేచారేమిటి?
మీ దగ్గరికి రావడం నాది బుద్ధి తక్కువ. మీరు భోజనం గురించి తప్ప దేని గురించి ఆలోచించరు.
కోప్పడకండి సార్, అన్నిటికంటే ముఖ్యం కదా అని దాని గురించి ఆలోచిస్తుంటానన్నమాట. అవును, మీరు రిచర్డ్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు సలహా ఇస్తారనిగా వచ్చాను,
అయితే ఆ పిల్లని పంపించడానికి ససేమిరా కుదరదని చెప్పాలి.
కానీ అతను చెప్పేది ఎందుకో నిజమనిపిస్తుందండి.
మీకు అనిపిస్తే చాలా సార్. కోర్టులో నిరూపించుకోవాలంటే 3 పాయింట్లు ఉండాలి. Number 1 birth certificate, number 2 ఆ బిడ్డ అతని భార్య కూతురే అనడానికి సాక్ష్యం, నెంబర్ 3 ఆ బిడ్డని ఆ తల్లి దగ్గర నుంచి తీసుకున్న ఫాదర్ పోయాడంటున్నారు కనుక ఆ 2 ఆధారాలు అతని దగ్గర దొరకవుగాక దొరకవు. కాబట్టి మీరు ఆ పిల్లని పంపించడానికి వీల్లేదని ససేమిరా కుదరదని స్ట్రాంగ్ కాఫీ. చచ్చా, చూసారా, స్ట్రాంగ్ అనగానే కాఫీ గుర్తొచ్చింది. అదే తమాషా. మీరు స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా చెప్పాలి.
అతను కోర్టుకెడితే
నేను భోంచేసి వచ్చి వాదిస్తా. నేను భోంచేసి వచ్చి వాదించానంటే వాడు కాదు, వాడికి తిండి నేర్పిన వాడు తండ్రి కూడా కేసు గెలవడు. మీరు వెళ్ళండి రండి.
ఓకే.
వినాయకం,
వచ్చేస్తున్నాను సార్.
ఒక కేసు గురించి ఆలోచించి సలహా ఇచ్చేసరికి బుర్రలో ఉన్న బ్రెయిన్ కాస్త అయిపోయిందిరా. కానీ ఒక మసాలా బ్రెయిన్, 2 చికెన్ బిర్యానీ తెచ్చిపెట్టు.
సరిగ్గా నేను ఇప్పుడు అవే తినొస్తున్నాను సార్.
అవి తిన్నావా? ఇంకసలు లేదా? బ్రెయిన్ ఇంత కూడా లేదా అస్సలు? చంపేస్తా.
అయ్యి బాబో.